Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు Telugu రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో జరగాల్సిన స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియకు అనూహ్యంగా బ్రేక్ పడింది. బీసీ రిజర్వేషన్ల అంశంపై హైకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్ను తక్షణమే నిలిపివేస్తున్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. తదుపరి ఆదేశాల వరకు ఈ నిలిపివేత కొనసాగుతుందని పేర్కొంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ల అమలుకు సంబంధించి హైకోర్టు ఇటీవల కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పును అనుసరించి ఎన్నికల ప్రక్రియను ముందుకు తీసుకెళ్లవద్దని స్పష్టం చేసింది. దీంతో కోర్టు ఆదేశాలను గౌరవిస్తూ ఎన్నికల కోడ్ అమలుతో పాటు నోటిఫికేషన్లకు సంబంధించిన అన్ని కార్యక్రమాలను నిలిపివేయాలని ఎస్ఈసి నిర్ణయించింది. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, పంచాయతీలకు జరగాల్సిన ఎన్నికలు ప్రక్రియ ప్రస్తుతం నిలిచిపోయింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ ఆశించి భంగపడిన మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ రెబల్గా బరిలోకి దిగేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ టికెట్ను నవీన్ యాదవ్కు కేటాయించింది. పార్టీ హైకమాండ్ నిర్ణయంతో తాను ఆశించిన టికెట్ దక్కని అంజన్ కుమార్ యాదవ్ అసంతృప్తికి లోనయ్యారు. మొదటి నుంచి టికెట్ నాదే అని చెప్పుకొచ్చిన అంజన్ కుమార్ అధిష్టానం నిర్ణయంతో కంగుతిన్నారు. ఈ నేపథ్యంలో అంజన్ కుమార్ పార్టీ కార్యకర్తలతో సమావేశమయ్యారు. కార్యకర్తల ఒత్తిడి మేరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. అయితే కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేకులు కలిసి మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్తో మాట్లాడారు. బొలారంలోని P N M life science company drugs కేసులో ఈగల్ టీం అధికారులు దర్యాప్తు ఈ రోజు కూడా కొనసాగుతుంది. కాగా పిఎన్ఎం లైఫ్ సైన్స్ కంపెనీని సీజ్ చేశారు ఈగల్ టీం అధికారులు. అక్టోబర్ తొమ్మిదిన జీడిమెట్లలో సుచిత్ర క్రాస్ రోడ్డు సమీపంలో సాయిదత్త రెసిడెన్స్ ఫ్లాట్పై దాడి చేశారు. ఇక్కడ డెబ్బై రెండు కోట్ల విలువ చేసే రెండు వందల ఇరవై కిలోల ఎఫ్డ్రెన్ డ్రగ్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఈ డ్రగ్స్ కేసులో నలుగురు నిందితుల్ని అరెస్ట్ చేయగా మరొకరు పరారులో ఉన్నారు. ప్రధాన నిందితుడు శివరామకృష్ణతో పాటు అనిల్ వెంకట కృష్ణరావు, దొరబాబుల్ని అరెస్ట్ చేశారు అధికారులు. పరారులో ఉన్న ప్రసాద్ కోసం ముమ్మరంగా గాలిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి పిఎన్ఎం లైఫ్ సైన్స్ కంపెనీలో డ్రగ్స్ తయారు చేస్తున్నట్లు ఈగల్ టీం అధికారులు గుర్తించారు.
ప్రభుత్వం నుంచి రావాల్సిన భారీ బకాయిలు కారణంగా ఆంధ్రప్రదేశ్లోని నెట్వర్క్ ఆసుపత్రులు కీలక నిర్ణయం తీసుకున్నాయి. ముందుగా హెచ్చరించినట్లే ఈ రోజు నుంచి ఎన్టీఆర్ వైద్య సేవల పథకం కింద వైద్య సేవలను పూర్తిగా నిలిపివేశారు. రెండు వేల ఏడు వందల కోట్లకు పైగా బిల్లులు పేరుకుపోవడంతో ఆర్థికంగా ఆసుపత్రులను నడపలేమని ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రులు అసోసియేషన్ ఆశా స్పష్టం చేసింది. ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా పేద మధ్యతరగతి రోగులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడింది. అయితే గత నెల ఇరవై ఐదవ తేదీ ప్రభుత్వానికి లేఖ రాసినట్లు ఆశ గుర్తు చేసింది. బకాయిలు చెల్లించకపోతే అక్టోబర్ పది నుంచి సేవలు అందించలేమని ఆ లేఖలో స్పష్టంగా పేర్కొన్నట్లు తెలుస్తుంది. ఈ సమస్యపై ఆరోగ్య శాఖ అధికారులు పలుమార్లు చర్చలు జరిపినా ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేసింది ఆశ. ఈరోజు జరిగే ఏపీ కేబినెట్ మీటింగ్లో మంత్రులకు సీఎం చంద్రబాబు పలు సూచనలు చేశారు. మంత్రులంతా తమ శాఖలో జరుగుతున్న అభివృద్ధిపై అవగాహన పెంచాలని అన్నారు. విద్యుత్ టారిఫ్ తగ్గింపుపై సరిగ్గా ప్రచారం చేయలేకపోయామని, యూనిట్కు పదమూడు పైసలు తగ్గించినా ఓనర్షిప్ తీసుకోలేకపోయారని విద్యుత్ శాఖపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అలాగే జగన్ నర్సాపట్నం టూర్లో ప్రజల నుంచి స్పందన లేదని కేబినెట్ అభిప్రాయపడింది. ఈ సందర్భంగా మెడికల్ కళాశాలపై సీఎం డైరెక్షన్ ఇచ్చారు. రెండు మెడికల్ కళాశాలను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని, అలాగే అనాధికార బెల్ట్ షాపులు నియంత్రించాలని సీఎం ఆదేశించారు. మరోవైపు ప్రధాని మోదీ టూర్పై కూడా కేబినెట్లో చర్చ జరిగింది. జీఎస్టీ సమావేశాలు మన రాష్ట్రంలోనే ఎక్కువ జరిగినట్లు తెలిపిన సీఎం మంత్రులను మీడియాకు అందుబాటులో ఉండాలని సూచించినట్లు తెలుస్తోంది. జరిగిన అభివృద్ధిపై మీడియాతో తరచూ మాట్లాడాలని మంత్రి లోకేష్ మంత్రులకు సూచించారు. దేశవ్యాప్తంగా జైల్లో ఉన్న విచారణ ఖైదీలు శిక్ష ఖరారు కాని సుమారు నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది ఓటు హక్కును నిరాకరించడాన్ని సవాలు చేస్తూ దాఖలైన ప్రజా ప్రయోజన వాణిజ్యంపై విచారణకు సుప్రీంకోర్టు అంగీకరించింది. ఈ అంశంపై స్పందన తెలియజేయాలని కేంద్ర ప్రభుత్వం భారత ఎన్నికల సంఘానికి శుక్రవారం నోటీసులు జారీ చేసింది. ప్రధాన న్యాయమూర్తి justice B R Gavai, justice K Vinod చంద్రన్లతో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించింది. ప్రముఖ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ ద్వారా దాఖలైన ఈ పిటిషన్ ప్రజాప్రతినిధి చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని సెక్షన్ అరవై రెండు ఐదు కింద ఖైదీలపై విధిస్తున్న నిషేధం రాజ్యాంగ హామీలకు, అంతర్జాతీయ ఒప్పందాలకు విరుద్ధంగా ఉందని వాదించారు. ఓటర్ల జాబితాలో పేరున్న ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ప్రకారం ఓటు హక్కు ఉంటుందని, కేవలం నివాసం లేకపోవడం, మతిస్థితి కోల్పోవడం లేదా ఎన్నికల సంబంధిత నేరాలకు పాల్పడటం వంటి కారణాలతో మాత్రమే ఆ హక్కును నిరాకరించాలని పిటిషన్లో పేర్కొన్నారు. వాస్తవానికి శాసనసభలకు వర్తించాల్సిన ఈ నిబంధనలు జైల్లో ఉన్న సాధారణ ఓటర్లందరికీ వర్తింపజేయడం చట్టవిరుద్ధమని వాదించారు. ఈ నిషేధం వల్ల న్యాయ వ్యవస్థపై ప్రజలకు నమ్మకం తగ్గుతుందని, ఇది ఏకపక్షంగా ఉందని పిటిషన్లో ఆవేదన వ్యక్తం చేశారు.
ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం దక్కాలన్న వాదనకు బ్రిటన్ నుంచి బలమైన మద్దతు లభించింది. ప్రపంచ వేదికపై భారత్ తన సరైన స్థానాన్ని పొందాలని యూకే ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ స్పష్టం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఢిల్లీలోని రాజ్భవన్లో సమావేశమైన అనంతరం ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ సాధిస్తున్న అద్భుతమైన అభివృద్ధిని, అంతర్జాతీయ వ్యవహారాల్లో కీలక పాత్ర పోషించగల సామర్థ్యాన్ని స్టార్మర్ ప్రత్యేకంగా ప్రశంసించారు. భద్రతా మండలిలో భారత్ తన హక్కుగా పొందాల్సిన స్థానాన్ని దక్కించుకోవడాన్ని మేము చూడాలనుకుంటున్నామని ఆయన అన్నారు. భారత శాశ్వత సభ్యత్వాన్ని ఇప్పటికే America, France, Germany, Japan, Russia వంటి దేశాలు మద్దతు తెలపగా ఇప్పుడు యూకే కూడా అదే బాటలో నిలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రతిష్టాత్మకమైన నోబెల్ శాంతి బహుమతిని పొందాలనేది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చిరకాల కోరిక. ఈసారి దాన్ని దక్కించుకోవాలని ఆయన విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ ఆశ ఈ ఏడాది కూడా గల్లంతైంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు మారియా కొరీనా మకాడోకు నోబెల్ శాంతి పురస్కారం దక్కింది. ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడినందుకు గాను ఈ పురస్కారం లభించింది. ఆల్ఫ్రెడ్ నోబెల్ వర్ధంతి అయిన డిసెంబర్ పదిన జరిగే కార్యక్రమంలో మకాడోకు బహుమతి ప్రదానం చేస్తారు. ఇక తను పలు యుద్ధాలను ఆపానని, నోబెల్ శాంతి బహుమతిని తనకే ఇవ్వాలి అంటూ గత కొంతకాలంగా చెప్పుకున్న డొనాల్డ్ ట్రంప్కు ఇది బిగ్ షాక్ అనే చెప్పాలి. ఇటీవల పాకిస్తాన్, ఇజ్రాయెల్ వంటి దేశాలతో నోబెల్ శాంతి పురస్కారానికి సిఫారసు చేయించుకున్నప్పటికీ ట్రంప్కు శాంతి బహుమతి రాకపోవడం విశేషం. పాకిస్తాన్కు అత్యాధునిక గగనాంతల క్షిపణులు విక్రయిస్తున్నారంటూ గత కొన్ని రోజులుగా వస్తున్న వార్తలపై అమెరికా స్పష్టతనిచ్చింది. ఆ దేశానికి కొత్తగా ఆమ్రాన్ క్షిపణులను అందించడం లేదని శుక్రవారం ఓ ప్రకటనలో పేర్కొంది. ఇది కేవలం పాత ఒప్పందానికి సంబంధించిన సవరణ మాత్రమేనని వివరించింది. అమెరికా వార్ డిపార్ట్మెంట్ సెప్టెంబర్ ముప్పైన విడుదల చేసిన ఓ ఆయుధ కాంట్రాక్ట్ ప్రకటనతో ఈ గందరగోళం మొదలైంది. సుమారు రెండు వందల యాభై ఒక్క కోట్ల డాలర్ల విలువైన ఈ కాంట్రాక్ట్లో క్షిపణులు కొనుగోలు చేసే ముప్పై ఐదు దేశాల జాబితాలో పాకిస్తాన్ పేరు కూడా ఉండటంతో ఆ దేశానికి కొత్త ఆయుధాలు అందుతున్నాయా అని వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ఈ వార్తలపై భారత్లోని అమెరికా రాయబారి కార్యాలయం స్పందించింది. సెప్టెంబర్ ముప్పైన వార్ డిపార్ట్మెంట్ విడుదల చేసింది ఒక పాత విదేశీ సైనిక అమ్మకాల ఒప్పందానికి సంబంధించిన సవరణ మాత్రమే. పాకిస్తాన్తో పాటు మరికొన్ని దేశాలకు ఇప్పటికే ఉన్న క్షిపణులు నిర్వహణ విభాగాల సరఫరా కోసమే ఈ సవరణ అని స్పష్టం చేసింది. ఈ ఒప్పందం సవరణలో భాగంగా పాకిస్తాన్కు కొత్తగా ఎలాంటి ఆమ్రామ్ క్షిపణులను అందించడం లేదు. వారి ప్రస్తుత సైనిక సామర్థ్యాన్ని పెంచే అప్గ్రేడ్లు కూడా ఇందులో లేవు అని ఆ ప్రకటనలో వివరించారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.